హాయ్ అండి, how are you? ఈ మొత్తం విశ్వంలో తను చేసేటటువంటి క్రిమినల్ యాక్టివిటీస్లో కూడా భగవంతుణ్ణి భాగస్వామ్యం చేయగలిగేటటువంటి ఒకే ఒక జీవి అదేంటో తెలుసా? ఎస్, ఇప్పుడు మీ మైండ్లో మెదిలిందే. సమస్త విశ్వంలో కూడా మీరు వెతికితే తను చేసేటటువంటి క్రిమినల్ యాక్టివిటీస్లో కూడా భగవంతుని భాగస్వామ్యం చేసేటటువంటి ఏకైక జీవి మనిషి. ఎట్లా సార్ అని మీరు అనొచ్చు. వీడు చేసేటటువంటి ప్రతి నానా ఎందుకులే, సో నానా గడ్డి కరిచే పని అని ఆ పని చేసిన తర్వాత తీసుకుని వెళ్ళి దేవుడికి కాస్త లంచం ఇస్తాడన్నమాట. దేవుడు హుండీలో వేస్తాడు. పాపం ఆయన మాట్లాడు కదా, ఈ పాపిష్టి సొమ్ము నాకు వద్దని అనడానికి మాట్లాడేటువంటి అవకాశం లేదు కాబట్టి సో భగవంతుణ్ణి అందులో భాగస్వామ్యం చేసినట్లే వీడి దృష్టి. సో ఇక్కడ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇది చాలా సూక్ష్మమైన విషయం అని మీరు అనొచ్చు. ఈ ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి ప్రతి అంశం అంటే మీరు ఏ యాక్టివిటీ చేసినా సరే దేవుడికి లంచం ఇచ్చేస్తే ఊరుకుంటాడు, దండేసి సాలువ కప్పేస్తే మనవాడైపోతాడు, నాలుగు స్తుతులు స్తోత్రాలు నాలుగు మంత్రాలు చదివితే మనం చేసే పాపాలన్నీ క్షమించేస్తాడు. అందుకే కదా ఇంత విచ్చలవిడిగా మనిషి భయం లేకుండా భక్తి ముసుగులో నానా చెత్త పనులు చేస్తున్నాడు. నేను గతంలో ఒకసారి వీడియోలో చెప్పాను, ఈ ప్రపంచంలో అతి దారుణమైనటువంటి పనులు, అతి దోపిడీలు చేస్తున్నది మనిషి. అది కూడా ఏదో ఒక మతానికి చెందినవాడే అయి ఉంటాడని చెప్పేసి. సార్ ఎందుకు సార్ మతం మీద పడతారు మీరు? మతం మీద పడ్డం కాదు, వాస్తవం ఇక్కడ చెప్పుకోవడం. ఇక్కడ ఏంటంటే, నేను భగవంతుడు అంటే భయంతో కూడినటువంటి భక్తి ఉంటే తప్పు లేదు. సో భక్తి ముసుగులో వీడు చేసేటటువంటి ప్రతి పనికి దేవుడు సాక్ష్యంగా నిలబెట్టి తన క్రిమినల్ యాక్టివిటీస్లో దేవుడిని భాగస్వామ్యం చేస్తేనే ప్రశ్నించాలనిపిస్తుంది. ఒకసారి ఆలోచించండి, మీరు చేసేటటువంటి క్రిమినల్ యాక్టివిటీస్ అనేది దేవుడికి సంబంధం లేదు. అవి ఒకటి తెలుసుకుంటే సరిపోతుంది. మీరు వేసే లంచాలు కానీ, మీరు కప్పే సాలువులు కానీ, లేదంటే మీరు వేసే దండలకు కానీ ఆయన పడిపోయేటటువంటి ఇది కాదు. So it's an energy. గతంలో చెప్పినట్లు so God is an energy. ఒక విషయం తెలుసుకోగలిగితే కనీసం నన్ను అడిగితే భక్తి కంటే భయం ఉండాలి. భయం ఉంటేనే తప్పులు చేయాలి.